హలో అండి, welcome back to my channel. ఈరోజు టాపిక్ చూసే ఉంటారు కదా, సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. శీతాకాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. మరీ ముఖ్యంగా జలుబు, దగ్గు, ఆస్తమా, కఫం వంటి సమస్యలు చాలా బాధపడుతుంటాయి. చిన్నపిల్లలైతే రాత్రి పడుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సమస్యలన్నీ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ జలుబు, దగ్గు నుంచి ఉపశమనం పొందవచ్చు. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలే కానీ పెద్ద పిల్లలే కానీ దగ్గుతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను చెప్పే టిప్స్లో ఏదో ఒకటి మీకు ఉపయోగపడచ్చు అని అనుకుంటున్నాను. చాలా మెడిసిన్స్ వాడినా కూడా జలుబు, దగ్గు పది నుంచి ఇరవై రోజుల వరకు బాధ పెడుతూనే ఉంటాము. శీతాకాలంలో ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల మనం తొందరగా కూడా అనారోగ్య సమస్యలకు గురవుతూ ఉంటాము. చిన్నపిల్లలు అయితే మరీ తొందరగా గురవుతారండి. వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఇవ్వాలి. వాటర్ రోజు శీతాకాలం కదా అని చెప్పి చల్లగా ఉంది అని చెప్పి మనం జలుబు వస్తుందేమోనని చెప్పి వాటర్ తాగించుకోకుండా ఉండకూడదు. శరీరానికి సరిపడా వాటర్ తాగించాలండి. అదేవిధంగా వాటర్ కంటెంట్ ఉన్న కూరగాయలు అనగా టమాటా, కీరా దోస, దోసకాయ, సొరకాయ వంటి పదార్థాలు పెట్టకూడదండి. నైట్ టైం అయితే అస్సలు పెట్టకూడదు. టిప్ నెంబర్ వన్, అల్లం. అల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీలు ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అల్లాన్ని కనుక మనం రోజు తీసుకుంటే మన శరీరంలో ఏర్పడ్డ బ్యాక్టీరియా కానీ వైరస్ వల్ల కానీ ఎటువంటి అయినా అనారోగ్య సమస్యలు వస్తే ఈ అల్లం వాటితో ఫైట్ చేసి మనం అనారోగ్య సమస్యల నుంచి తొందరగా బయటపడేస్తుందండి. అల్లం టీ లేదా లేదా అల్లం రసాన్ని తేనెతో కలిపి తీసుకోవడం వల్ల దగ్గు, జలుబు నుంచి తొందరగా ఉపశమనం కలుగుతుంది. చిన్నపిల్లలు డైరెక్ట్గా అన్నం తినలేరు కాబట్టి వాళ్ళకి అల్లం రసాన్ని తీసి దానిలో కొంచెం తేనె కలిపి వాళ్ళకి తాగిస్తే వాళ్ళు తొందరగా జలుబు, దగ్గు నుంచి కూడా తొందరగా ఉపశమనం కలుగుతుంది. టిప్ నెంబర్ టూ, పసుపు. పసుపు అనేది మనకి మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ పసుపు వల్ల కూడా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పసుపుని కూరల్లో చిటికెడు వేసుకుని రోజు కూడా మనం తింటే చాలా అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. పసుపుని వేడి పాలలతో తీసుకోవచ్చు. దగ్గు, జలుబుతో బాధపడే వాళ్ళు రాత్రి సమయంలో చిటికెడు పసుపుని పాలల్లో వేసుకుని తాగడం వల్ల దగ్గు, జలుబు నుంచి ఉపశమనం పొందవచ్చు. టిప్ నెంబర్ త్రీ, తులసి అండి. తులసాకులు. తులసాకుల వల్ల కూడా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తులసిలో జింక్, విటమిన్ సి ఉంటాయి. ఇవి ఇన్ఫెక్షన్తో పోరాడడానికి మనకి సహాయపడతాయండి.
దగ్గు బాగా ఎక్కువగా ఉంటే తులసాకులు, తమలపాకులు రసం తీసి అందులో కొంచెం తేనె కలిపి తాగిస్తే త్వరగా దగ్గు నుంచి ఉపశమనం కలుగుతుంది. పెద్దవారైతే రోజు కొన్ని తులసాకులు తినడం వల్ల త్వరగా ఉపశమనం కలుగుతుంది. రోజు కూడా మనం తులసాకులు తినటం వల్ల అనేక అనారోగ్యాల నుంచి మనం బయటపడవచ్చు. తులసాకుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చిన్నపిల్లలు డైరెక్ట్గా తులసాకులు తినరు, చాలామంది కూడా ఇష్టపడరు వాళ్ళు. కాబట్టి చిన్నపిల్లలకి ఒక గుప్పెడు తులసాకులు తీసుకుని వాటిలో ఒక రెండు తమలపాకులు కలిపి వాటిని రసం తీసి దానిలో కొంచెం తేనె కలిపి వాళ్ళకి పట్టిస్తే పొద్దున సాయంత్రం కూడా తొందరగా జలుబు దగ్గు నుంచి ఉపశమనం కలుగుతుందండి. కఫం అనేది ఈ తులసాకులు తమలపాకుల రసం వల్ల అది తెగి పడిపోయి డైరెక్ట్ గొంతులో నుంచి కిందకి వెళ్ళిపోతుందండి. దానివల్ల వాళ్ళకి దగ్గు నుంచి ఉపశమనం కలుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching.